హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna food works అండి. ఈరోజు వీడియోలో అండుకొర్రలతో మనం ఇక్కడ చపాతీలు చేసామండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. అలాగే చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. అందులోకి నేను అరికెల జావ తయారు చేసుకున్నానండి. ఆనపకాయ పప్పు, చిక్కుడుకాయ కూర అండి. ఇక్కడ ఈ ఫ్రై కూడా నంచుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా తయారు చేయాలో ఈ అండుకొర్రల చపాతీలు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ అండుకొర్రలు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ అండుకొర్రలో ఎక్కువ పీచు పదార్థం ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇది అండుకొర్రల పిండి అండి. ఈ అండుకొర్రల పిండిని మనం ఈ కప్తో తీసుకుందాం. ఈ కప్తో తీసుకున్నానండి. ఇది మినపగుళ్ళు ఉంటాయి కదండి, దోరగా వేపుకొని ఇలా పొడి తయారు చేసుకోవాలి. అది నేను ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే ఈ చపాతీలు బాగా మృదువుగా రావడానికండి. అలాగే వాము, జీలకర్ర పొడి అండి. ఇది రుచికి సరిపడా సాల్ట్ అండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు వేసి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకొని, అంటే గోరెచ్చని నీళ్ళు సరిపోతాయండి, కలుపుకోవాలి. మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ చపాతీలు సాఫ్ట్గా రావడం కోసం కొద్దిగా ఆయిల్ తడుపుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా కలుపుకొని పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. పావుగంట తర్వాత ఇలా పిండి ముద్దను తీసుకొని ఇలా పొడిపిండి అద్దుకోవాలండి. ఇది కూడా అండుకొర్రల పిండే. మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నానండి, అందుకని ఇలా చేస్తున్నాను. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. మీకు ఇవి అన్ని చపాతీల్లాగా సాఫ్ట్గా వస్తాయి, కానీ మీకు ఇలా అంటుకుపోతాయండి, మనం చేసుకున్న దానికి అంటుకుపోతాయి. కాబట్టి ఇలా మన అట్ల పుల్ల ఉంటుంది కదా, దాంతో ఒకసారి ఇలా తయారు చేసుకొని ఇక్కడ పొడి ఏమైనా ఉంటే జస్ట్ అలా తుడుచుకొని మనం పెనం మీద వేసుకుని కాల్చుకోవడమేనండి. ఇలా ఇరిగిపోకుండా ఉండాలంటే కనుక ఈ టిప్ పాటించండి. మీరు ఇలా చక్కగా తీసుకొని అట్ల పెనం మీద వేసుకోవడమే. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కాల్చుకోండి.
ఫ్రెండ్స్, ఇవి మనం మామూలు చపాతీలు చేసుకున్నట్టు పెద్దగా చేసుకోకూడదండి, చిన్న చిన్నవే చేసుకోవాలి. ఇరిగిపోయే ఛాన్స్ ఉందండి. ఇలా అటు ఇటు కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి కాల్చుకుందామండి. ఇలా అటు ఇటు వేపుకుందాం. ఫ్రెండ్స్, చపాతీ అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతే సింపుల్గా మీరు కూడా చేసుకోండి. ఇందులోకి మనం కర్రీ నంచుకోవచ్చు, ఫ్రైని, అలాగే పప్పు కూడా నంచుకోవచ్చండి. ఇది అరికెల జావ అండి. ఇలా అరికెల జావ కొద్దిగా పెట్టుకొని ఇలా అండుకొర్రల చపాతీలండి. ఇలా కర్రీ తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.